మేడ్చల్ జిల్లా కీసర మండలం చీర్యాల డబుల్ బెడ్రూమ్ కాలనీలో బోరు ఓపెనింగ్. ఈ కాలనీకి బోరు ఇప్పించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దాతా బక్కని నర్సింగరావు తన సొంత డబ్బులతో ఈ కాలనీకి నీరు సమస్య తీర్చడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన కీసర మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ కోల కృష్ణ యాదవ్ మరియు విలేజ్ అధ్యక్షుడు బండారి మధు యాదవ్, సీనియర్ నాయకులు శివలింగాల శ్రీనివాస్ గౌడ్, వనం దాస్, లక్ష్మీనారాయణ గౌడ్, బక్కని కుమార్, జేకే రామరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, ఏలూరి శ్రీనివాస్, సింగిరెడ్డి హనుమంత్ రెడ్డి, ఏలూరి రాజు, చిందం శివ, చిందం అరుణ్, సింగిరెడ్డి సతీష్ కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది.
స్వీట్ మీద పడాలా?
కింద కింద.
చేస్తున్నా డ్రైవింగ్ అని పెట్టినావు.
రైట్కి మారితే ఆ బట్టలలోకి వెళ్ళిపోతుంది కదా, ఈ మధ్యలోకి ఉందా?
చేస్తున్నా డ్రైవింగ్ అని పెట్టినావు.
నీటి సమస్య తీవ్రంగా ఉన్నదని మా పార్టీ దృష్టికి తెస్తే మేము ఎమ్మెల్యే స్పందించి నా కర్తవ్యంగా భావించి నీటి సమస్య తీర్చడానికి తక్షణమే ఈ యొక్క సబ్మర్సిబుల్ మోటార్ను ఇప్పించడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకు నీటి సమస్య తీర్చడం జరుగుతూ ఉన్నది. అదే రకంగా ఇక్కడ ఈ కాలనీలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కరెంటు కానీ, ప్రధానంగా పట్టా సర్టిఫికెట్లు కానీ అన్నీ కూడా మా యొక్క హైకమాండ్తో చర్చించి ఈ సమస్యలన్నీ ప్రభుత్వంతో తొందరగా మీకు పరిష్కారం అయ్యేటట్టు ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరం కలిసి మేము చేస్తామని తెలియజేస్తూ, అదే రకంగా గతంలో ఈ డబల్ బెడ్రూమ్ విషయంలో అన్యాయమైందని చెప్పి కొంతమంది బాధితులు ఉన్నారు. వారికి కూడా సేమ్ టైం వారికి కూడా న్యాయం జరిగే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కాలనీ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
మన చీర్యాల డబుల్ బెడ్రూము ఇండ్ల కొరకు వాటరు ఇబ్బంది అవుతుందనే కారణంతో మరి మా మిత్రుడటువంటి బక్క నరసింహరావు గారు మరి వాళ్లకు బోరు మోటార్ ఇప్పించి వాళ్లకు నీళ్ళ సౌకర్యం కల్పిస్తూ, మరి అలాగే రేపు ఈ కాలనీ వాసులందరికీ మరి మా ప్రభుత్వంలో పట్టా సర్టిఫికెట్లు వాళ్ళకి లేవు కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వంలో నేను పట్టా సర్టిఫికెట్లు మా గ్రామస్తులు అందరూ మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా కలిసికట్టుగా ఈ కాలనీకి పట్టాలు ఇప్పేయడానికి మా వంతు కృషి తప్పకుండా చేస్తాం. అలాగే రోడ్ల సవలతు కూడా లేనట్టుంది. మరి అలాగే మేము గవర్నమెంట్ ద్వారా రోడ్లు కూడా శాంక్షన్ చేయించి మరి అట్లనే పవర్ కూడా లేదు, పవర్ కూడా వేపిస్తాం. మరి ఇక్కడ పవర్ సౌకర్యం కానీ రోడ్ల సౌకర్యం కానీ మరి బోర్ అయితే మా మిత్రుడు వేయించాడు. మరి అట్లాగే ఏ సవలతున్నా మా దృష్టికి తీసుకొస్తే, ఏ ఇబ్బందులున్నా మా దృష్టికి తెస్తే తప్పకుండా మేము సాల్వ్ చేస్తామని ఈ కాలనీ వాసులకు హామీ ఇస్తున్నాం.
డబుల్ బెడ్రూమ్లో గత కొన్ని రోజులుగా ఎంతో తీవ్ర కనీస మౌలిక సదుపాయాలైనటువంటి మంచినీరు లేదని చాలా బాధపడుతుంటే ఈ విషయాన్ని మా అన్న వాళ్ళందరికీ చర్చించి తక్షణమే స్పందించిన మా అన్నకి, మా అన్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే గత 4 ఏళ్ల నుంచి మీరు కష్టపడుతున్నారు, మేము కష్టపడుతున్నాము. 60 గజాల జాగాలన్న కనీసం పరిష్కారం దిశగా 4 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాం. మనకు అతి తొందరలో మంచి రోజులు వస్తున్నాయి. ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. వాళ్ళు మనం అందరం కలిసి ఇది ఒక పెద్ద కాలనీ ఏర్పడబోతుంది. మేజర్ గ్రామ పంచాయతీకి చాలా ఆదాయము, పట్టాలు వస్తాయి. ఆ గ్రామ పంచాయతీకి ట్యాక్స్ల రూపంలో ఆదాయం వస్తుంది. ఆదాయం రాగానే ఇమీడియట్గా మీరు కోరుకునే అన్నీ జరిగి ఇదొక మోడల్ కాలనీగా తయారు చేసే విషయంలో మా అన్న వాళ్ళ సహకారం తప్పకుండా ఉంటుందని తెలియజేస్తూ శుభాభినందనలు మీ అందరికీ.